హాయ్ ఫ్రెండ్స్, ఒక పేదరాలు కథ చెప్తాను నేను. చిన్న కథ పేదరాలది. ఆ కథ కంపల్సరీగా అందరు చూడాల్సిందే అండి. దాంట్లో చాలా నీతి ఉంటుంది. ఏం లేదండి, ఒక పేదరాలు ఒక ఊళ్ళోనంట నాలుగు సంవత్సరాలు కరువు వచ్చేటట్టుగా ఉందంట. అయితే నాలుగు నాలుగు సంవత్సరాలు కరువు వచ్చేట అంటే మనకి ముందే ప్రజలు ఊళ్ళో ఎవరైనా పెద్ద ఉంటే చెప్తారు కానీ ఇట్లా కరువు వచ్చింది అన్నీ దాచుకోండి అవి అని చెప్తారుగా. అట్లా వాళ్ళ ఊళ్ళో కూడా అంతే ప్రచారం చేస్తే ఆ ముసలమ్మ అంట ఒక కొడుకు, ఆ ముసలమ్మ కాదు పెద్ద కొంచెం అడిగారు ఆమె విధవరాలు, ఆమెకు కొడుకు అంట. అయితే ఒక కుండలో పిండి గోధు అప్పుడు రొట్టెలు చేసుకునేది అంట. అయితే ఆ పిండి ఉందంట. అది ఎంత ఒక్కరోజు అయిపోంగా అయిపోంగా నాలుగు సంవత్సరాలు సరిపోంగా కొంచెం ఇంకా అయిపోవడానికి వచ్చిందంట. ఇంకా వన్ ఇయర్ అయితే అది కంప్లీట్ అయిపోయిందంట ఆ నాలుగు సంవత్సరాల కరువు. అయితే కొంచెం ఎంత రెండు రొట్టెలు అయితే అందరు చనిపోతారంట తినటానికి ఏం లేక అక్కడ ఉన్న ప్రజలందరూ. అయితే వీళ్ళకి కూడా ఒక రెండు ఒక్క రోజుకైతే సరిపోయే పిండే ఉందంట, ఎక్కువ లేదంట. వీళ్ళు కూడా ఇది తిన్నాక ఇంకా లేదంట, చనిపోవటమేనంట. అయితే ఒక ఆయన మనం దేవుడు ఏ రూపంలో వస్తాడు ఏ రూపంలో వస్తాడని మనం వచ్చి, అందుకే ఎవరికైనా హెల్ప్ చేయాలండి, ఎవరికైనా చేయాలి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా అడుక్కున్న వాళ్ళు వచ్చినా మనం పెట్టాలి, మనకి తోచినంత సహాయం చేయాలి. లేకుండా నువ్వు పని చేసుకోరాదు అవి చేసుకోరాదు అనకూడదు. వాళ్ళకి పని చేసుకో చేతనైతే మన దగ్గరికి ఎందుకు వచ్చి చెయ్యి అడుగుతారండి, చెయ్యి చాపడుతారు. కాబట్టి మనకి తోచినంత ఇవ్వాలి. కానీ ఆ ముసలమ్మ ఆ మటుకి ఆ విధవరాలు మటుకి వచ్చి అంటే ఆ కథలో విధవరాలు అని అంటారండి, విధవరాలని బాధపడద్దు. ఆమె కాడికి వచ్చి దేవుడు పంపించిందంట ఒక వ్యక్తిని, అంటే బిచ్చగాళ్ళలాగా ఒక ప్రవక్తలా పంపించిందంట. అతను వచ్చి అమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే ఆమె అనాల్సింది, నాకు ఈ రెండు రొట్టెలే ఉన్నాయి, మేమిద్దరం తింటానికే సరిపోవు, నీకు ఎట్లా పెట్టనని అనాలి ఆమె. కానీ ఆమె అనలేదంట. ఆయనకి ఆ రెండు రొట్టెలు కాల్చి ఒకటి ఇచ్చిందంట. తల్లి కొడుకు వాళ్ళిద్దరు చెరిసగం తిన్నారంట. కానీ దేవుడు పంపించిన వ్యక్తి కాబట్టి కొంచెం పిండే ఉందంట, వీళ్ళిద్దరు చేయం కూడా. ఇంకా ఆ పిండిని మూడు రెండు రొట్టెలు చేయంగా ఇంతే పిండి ఉంది. ఆ పిండి రేపటికని దాచుకుందంట ఆమె. ఆ పిండిని ఇంకా ఆమె దేవుడు ఏం చేసిండు చూసిండుగా, ఏమో ఎంతలో ఎంతైనా పెట్టింది కాబట్టి ఏమైనా మనం నేను చూడతా అని దేవుడు కనుక్కుంటే ఏదైనా ఉండదు కానీ తలుచుకుంటే ఏది ఉండదుగా. కాబట్టి అది అయిపోయినా కానీ సో ఆ గింత పిండే ఆ కుండల నుంచి తీరుతా ఉంటే రోజు ఊరుతా ఉంది, తీరుతా ఉంటే రోజు పెరుగుతూ ఉందంటండి. కాబట్టి ఆమెకి ఎట్టా దేవుడు అట్లా ఆశీర్వదించిండో ఎట్లా ఫలించిండో మన్ని కూడా మనం కూడా ఎదుటి వాళ్ళకి మనకున్న దాంట్లోనే సహాయం చేయాలి, మనకున్న దాంట్లోనే పెట్టాలి. అంత తీసిపోయి వాళ్ళకి పెట్టమనట్లేదు. నీ కాడ వంద రూపాయలు అంటే పది రూపాయలు సహాయం చేయి, వెయ్యి రూపాయలు అంటే వంద రూపాయలు సహాయం చేయి. అంటే లేని వాళ్ళకి నేను పోత పోత అందరూ సహాయం చేయమనట్లేదు. ఎవరైతే నీ దగ్గరకు వచ్చి చెప్తారో వాళ్ళకి కంపల్సరిగా హెల్ప్ చేయండి. ఎందుకంటే మనకి ఆ హెల్ప్ అనేది మనకి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో మన పిల్లగాళ్ళకైనా హెల్ప్ పడుతుందండి. ఆమెకి చూసారా సంవత్సరం పాటు తిండికి కరువు లేకుండా అందరు చనిపోయినా వాళ్ళిద్దరు చనిపోలేదంటండి. అది నేను చెప్పిన కథ. నీతి ఏంటంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయండి. అంటే మన చేయి చాపి అడుక్కున్న ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయండి అండి. అంతేనా ఫ్రెండ్స్? మనకున్న దాంట్లోనే, వేరేది అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.